ఆగస్టు 1 నుంచి 7 తారీఖు వరకు మనము ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు జరుపుకుంటున్నాము. ఎందుకంటే తల్లిపాల ఆవశ్యకతను మన ప్రజల్లో అవగాహన కార్యక్రమాలు అవగాహన కల్పించడానికి ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్నాము. ఇది మన ప్రతి పిహెచ్సి, మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలోనూ, పట్టణ ఆరోగ్య కేంద్రాలలోనూ మన వైద్య సిబ్బంది ద్వారా అవగాహన కార్యక్రమాలు చేస్తున్నాము. తల్లిపాలు పుట్టిన వెంటనే, బిడ్డ పుట్టిన వెంటనే తల్లిపాలు మనము తాగించాలి. ఇది 6 నెలల వరకు కంటిన్యూ చేయాలి. ఇతర ఏ ద్రవ పదార్థాలు కానీ ఇంకా ఏవి కానీ లేకుండా ఓన్లీ తల్లిపాలు మాత్రమే బిడ్డకు 6 నెలలు ఇవ్వాలి. ఇవి సహజం అన్నమాట, సహజసిద్ధమైన తల్లిపాలు. దీనివల్ల బిడ్డకి వ్యాధి నిరోధక శక్తి బాగా పెరుగుతుంది మురుపాలు తాగించడం వలన. అలాగే ఐరన్ అన్ని మిగతా విటమిన్స్ అన్నీ ఉంటాయి, ఏ విటమిన్, బి విటమిన్ ఇవన్నీ ఉన్నందువలన.
నేను జిల్లా ఇమ్యునైజేషన్ అధికారి మరియు మాతా శిశు సంక్షేమ అధికారిని. సో ఇవాళ ముఖ్యంగా మనకి తల్లిపాల వారోత్సవాలు ఆగస్టు 1వ తారీఖు నుంచి ఆగస్టు 7వ తారీఖు వరకు కూడా మనము జరుపుకోవడం జరుగుతుంది. సో దీంట్లో భాగంగా మా వైద్య సిబ్బంది, అంగన్వాడీ సిబ్బందితో కూడుకుని ఇవన్నీ కార్యక్రమాలన్నీ, అవగాహన సదస్సులన్నీ కూడా ఈ వారం రోజులు కూడా మేము నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మనందరికీ కూడా తల్లులకి, బాలింతలకి, గర్భవతులకి మీ ద్వారా తెలియజేయడం ఏంటంటే, మనకి తల్లిపాలు అనేది చాలా చాలా శ్రేష్టము, చాలా చాలా ముఖ్యం బిడ్డకి తల్లి పండించడం. ఎందుకంటే ఇందులో పరిపూర్ణమైన పౌష్టికాహారం అంతా కూడా తల్లిపాలలో ఉంటుంది. ఏ రకమైన రుగ్మతలు ఉండవు. సో అందుకని తల్లిపాలు మనకి ముర్రుపాలు అంటాం. మొట్టమొదటి గంట లోపల మనకు ముర్రుపాలు వస్తాయి. ఆ ముర్రుపాలని మనము అంటే అత్యంత శ్రేష్టకరమైన పోషక విలువలన్నీ అందులో ఉంటాయి. సో ఇవన్నీ కూడా 6 నెలల వరకు తల్లిపాలు తాపిస్తే ఆరోగ్య సమస్యలన్నీ కూడా బిడ్డకి మనం తొలగింపే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనకి ఆరోగ్య సమస్యలు అంటే మనం బిడ్డల మరణాలన్నీ కూడా మనకి విరోచనాల వల్ల, లేకపోతే ఊపిరితిత్తులు నిమ్మెక్కడం వల్ల, లేకపోతే తక్కువ బరువుతో ఉండడం వల్ల అని మరణాలు సంభవిస్తున్నాయి. ఇవన్నీ కూడా మనకి ఈ బిడ్డ తల్లిపాల పౌష్టికాహార విలువ ఉన్న తల్లిపాలు తీసుకోవడం వల్ల మనకి ఎదుగుదల బాగుంటుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అట్లాగే తల్లి కూడా ఉపయోగం. ఈ తల్లిపాలు తాపించడం వల్ల రొమ్ము క్యాన్సర్ కావచ్చు, లేకపోతే గర్భాశయ పిండ క్యాన్సర్ కావచ్చు, లేకపోతే మామూలుగా గర్భాశయ అండం క్యాన్సర్ కావచ్చు, ఇవన్నీ కూడా తల్లికి రాకుండా ఉంటాయి. అట్లాగే మాయ నుంచి ఈజీగా మనకి బ్లీడింగ్ అయ్యే అవకాశం లేకుండా బ్లీడింగ్ తగ్గిస్తుంది, మాయ తొందరగా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా తల్లికి ఉపయోగాలు ఉంటాయి. సో కావున తల్లికి ఇద్దరికి, బిడ్డకి ఇద్దరికి కూడా ఉపయోగం ఉంటుంది. కాబట్టి మనం అన్ని కూడా తెలియజేస్తూ ఈ అవగాహన సదస్సులన్నీ వారం రోజులు నిర్వహించి ఈ తల్లి బిడ్డల ఆరోగ్యాన్ని కాపాడుతూ తల్లి మరణాలు, శిశు మరణాలు కలగకుండా మేము ఈ అవగాహన కార్యక్రమాన్ని చేపడుతున్నాం. సో తల్లులు అవగాహన కల్పించుకొని బిడ్డలకి అంతా కూడా మొట్టమొదటి 6 నెలలు ఖచ్చితంగా తల్లిపాలు తాపించండి. మొదటి 6 గంటల లోపల తల్లిపాలు తాపించడం మొదలుపెట్టి మనం పరిపుష్టంగా 2 సంవత్సరాల వరకు కూడా తాపించాలని మీ ద్వారా తల్లులకి, గర్భవతులకి అందరూ కూడా తెలియజేస్తున్నాను.